విషయం మీకు అందరికీ తెలిసినదే. మరి బిడ్డ చిన్ననాటి నుంచి కూడా సంఘంలో చాలామందికి తెలుసు. సండే స్కూల్ నడిపించేవారు. మరి చాలా అందరినీ కూడా చాలా వందనంగా పిలిచేవారు. అయితే బిడ్డ పెళ్ళి అయ్యేసరికి, పెళ్లి నాటికి బిడ్డ హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నారు. IT కంపెనీలో మోటార్ సైకిల్ స్పేర్ పార్ట్ తయారీ కంపెనీలో ఉద్యోగం చేసేవారు. ఈ పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత మరి ఈ అమ్మాయి ఏఎన్ఎంగా చేస్తుంది, పాలకొల్లు కాంట్రాక్ట్ పోస్ట్ కింద చేస్తుంది అనేసి భార్య ఒక చోట భర్త చోట ఉండకూడదని బిడ్డని ఉద్యోగం మానిపించి పాలకొల్లు పంపించడం జరిగింది. మరి మేమేంటంటే పాస్టర్ గారు కుటుంబం కాబట్టి, అమ్మాయి పాస్టర్ గారు కుటుంబంలో వచ్చిన అమ్మాయి కాబట్టి వీళ్ళిద్దరూ సహృదయంతో వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారనే ఆలోచనతో మేము అనుకున్నాం తప్ప పిల్లల్ని ఏదో ఇల్లాక పంపిస్తున్నామని అనుకోలేదు మేము. కానీ దేవుని కృప వల్ల బిడ్డనే మరి అక్కడికి తీసుకొచ్చాక క్షణాల్లో మరి బాగానే సంసారం చేసుకున్నాడు. బిడ్డకి ఆర్టీసీలో ఉద్యోగం చేయించాం. కొన్నాళ్ళు ఆర్టీసీలో చేశాడు. తర్వాత ఆర్టీసీలో కొన్ని పర్యాలు పోవడంతో మరి ఎస్బీఐ బ్యాంకులో కొన్నాళ్ళు ఉద్యోగం ఒక ఇంచుమించు 4 సంవత్సరాల దాకా ఎస్బీఐలో చేసి హెచ్డిఎఫ్సిలో చేశాడు. అలాగే బిడ్డ బ్యాంకులో ఉద్యోగం చేసుకుంటున్నప్పుడే గృహాన్ని కూడా మంచి గృహాన్ని కట్టుకున్నాడు బిడ్డ. వాళ్ళ అత్తగారు స్థలం ఇస్తే ఆ స్థలంలో మరి మంచి గృహాన్ని కూడా దేవుడి దయ వల్ల కట్టుకున్నాడు. అన్ని బిడ్డలకే, భార్య బిడ్డకి అన్నీ ఏర్పాటు చేసుకున్నాడు. బిడ్డ కష్టపడే మనస్తత్వం తప్ప బిడ్డకి ఏమీ లేదు. అయితే సాతాను శోధన వల్ల మరి ఏం జరిగిందో తెలియదు. మరి గృహం కట్టిన తర్వాత మరి కొన్ని పరిణయాల వల్ల ఆ బ్యాంకులో ఉద్యోగం పోతే ఏం చేయాలో తెలియక బాధపడతా ఉంటుంటే దేవుడు అనుకోని రీతిగా బిడ్డను గల్ఫ్ పంపించాడు. కువైట్కి వెళ్ళాడు. 6 నెలలు పనిచేశాడు. 6 నెలల్లో 6 లక్షలు పంపించాడు దేవుని కృప వల్ల. 6 లక్షలు, 6 నెలలు నెలకు 1,00,000 రూపాయలు పంపించిన ఆయన ఏమనంటే, జీతం అయితే 18,000 20,000 ఉంటుందండి, ఈ ఎయిర్పోర్ట్లో ఎయిర్ బస్సులు కడగటానికి పని వెళ్తున్నారు అని అన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే సౌదీలో గ్లోబల్ విలేజ్ అని అందు సంవత్సరానికి 6 నెలలు పెడతారంట. అందులో వేశారు బిడ్డని ఏదో సప్లైర్ కింద. జీతం మటుకు 20,000 ఎంత ఇచ్చేవారు. కానీ ఈ అలాగే ఇవ్వటంలోనూ ఏదన్నా ఆ టిప్పులు ఇచ్చేవారంట. ఆ టిప్పులు బట్టి నెలకి 1,00,000 రూపాయలు ఇంటికి పంపిస్తే ఆ ఇల్లు కట్టినప్పుడు 4,50,000 ఉంటే 4 నెలల్లో తీర్చేసాడు. బిడ్డ ఆ బ్యాంకులో చేసిన పిఎఫ్ 80,000 బిడ్డలు కోటికి 4 రోజులు అదే 80,000 పిఎఫ్ వచ్చింది. అలాగా దేవుని దయ వల్ల కుటుంబం అప్పులు తీరిపోయి బిడ్డల ఫీజులు కట్టి పిల్లలు కూడా కాన్వెంట్లో చదివించేవారు, మామూలు స్కూల్లో చదివించేవారు కాదు. పిల్లల్ని కాన్వెంట్లో చదివి ఇలా చేసుకుంటా ఉన్న పరిస్థితుల్లో బిడ్డ కువైట్కి వెళ్ళి వచ్చాక 6 నెలలే ఉన్నాడు బిడ్డ కువైట్లో. 6 నెలలు వచ్చిన తర్వాత మళ్ళీ 4-5 నెలలకే బిడ్డ మగపిల్లాడు మరి కడుపులో పడ్డాడు. ఓ సంవత్సరం సంవత్సరానికి బిడ్డ పుట్టాడు.
చక్కగా ఉంది. మరి చక్కగా ఉన్న సమయంలో మరి సాతానికి ఏమైందో, బిడ్డకే కుమారుడు పుట్టి 2 సంవత్సరాల వయసు వచ్చిన కానించి మరి భార్యాభర్తల మధ్య మరి స్పర్ధ, మనస్పర్ధలు రావటం. మరి అంతకు ముందైతే భార్యాభర్తలు ఇద్దరు చక్కగా అన్నిటికీ ఏ విషయం జరిగినా చక్కగా వచ్చేవారు, మీరు అందరూ చూసేవారు. భార్యాభర్తలు ఇద్దరు చాలా ప్రేమగా కూడా ఉండేవారు. మరి ఈ ఇల్లు కట్టుకుని అన్నీ చేసుకున్న తర్వాత కుమారుడు పుట్టిన తర్వాత సంవత్సరం పూర్తి రెండో సంవత్సరం వచ్చింది. అప్పటి నుంచి కూడా అనుకోని రీతిగా కుటుంబంలో కలహాలు రావటం, మరి కలహాలు రావటం వల్ల వచ్చినప్పుడల్లా బిడ్డ ఇక్కడికి మేము తీసుకొచ్చేవారు. ఇక్కడ ఉండేవాడు, 2-3 నెలలు ఉండేవాడు. మందు అక్కడ ఉంటే మందు విపరీతంగా తాగేసేవాడు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మేము చక్కగా ప్రార్థన మందు అది మానేసేవాడు, శుభ్రంగా ఉండేవాడు. బాగానే ఉన్నవాడు కదని మరి శుభ్రంగా ఉన్నాడమ్మా, మీరు గొడవాడుకోకండి, ఏదైనా మాతో చెప్పడని సరి చేసి పంపించేవాడు. ఆ అమ్మాయి ఇది తాగకపోతే నేను బాగానే ఉంటానండి, బాగా తాగకపోతే కాపురం చేస్తానని అనేది. కానీ మరి అమ్మ మనసులో ఏమైతే తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా 4-5 రోజులకి మరలా యథాస్థితిగా అయిపోయేవాడు. ఇలాగా చాలాసార్లు 5-6 సార్లు జరిగింది. ఎలా ఇదేంటమ్మా ఇక్కడ ఉంటే తాగట్లేదు, అక్కడికొస్తే తాగుతున్నాడు ఏంటంటే, ఏమో నాకు తెలియదని ఆ అమ్మాయి పెద్ద రేసగా మాట్లాడేది. ఈయన్ని అడిగితే నీకేం తెలిసినా అది పైకి. అలాంటి పరిస్థితుల్లో బిడ్డను తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఒక 5-6 నెలలకి, ఒక 5-6 నెలలు, 4 నెలలకి మొత్తం మానేసి ఉన్నాడు. శుభ్రంగా పని చేసుకుంటున్నాడు, నా కూడా వస్తున్నాడు, పనికి వెళ్తున్నాం వస్తున్నాం, చిన్నపిల్లలు నా కూడా వస్తున్నాడు, ఇలా జరుగుతుండగా మరలా మధ్యలో మళ్ళీ ఏదో ఫ్రెండ్స్ తోటి ఇదయ్యి మేము ఊరు వెళ్ళాం 2 రోజులు. ఆ 2 రోజులు ఇక్కడ ఇంటికాడ బిడ్డ కూడా అక్కడే ఉన్నారు. ఈ ఫ్రెండ్స్ ఎవరో వచ్చి ఏదో మాట్లాడితే ఆ రోజు మళ్ళీ తాగటం. మే జూన్, జూన్ నెల కాడికి జూలై వరకు మరి కొంచెం తాగుతూనే ఉన్నారు. ఇదేంటి బాబా, ఒరే నువ్వు మానేసి మళ్ళీ మొదలెట్టేవిరా, అలాంటి పని చేయకూడదు నాన్న అంటే, నీకేం తెలుసు నాన్న నా బాధ అని కూడా. నా కోపం వచ్చి గట్టిగా తిడితే తిట్టినా మాట్లాడేవాడు కాదు. ఒక్కోసారి 2-3 సార్లు నాకు కోపం వచ్చి లెంపకాయ కూడా కొట్టాను. కొడితే ఏమని వాడు తెలుసండి నా బిడ్డ, నాన్న నీ బాధ నీది, నా బాధ నాది నాన్న, నువ్వు తండ్రి కాబట్టి నువ్వు నన్ను దండిస్తున్నావు, కొడుతున్నావు, కొట్టునాన్న, నేను ఎందుకు తాగుతున్నా నాకు తెలుసు, నీ బాధ నువ్వు కాబట్టి కొడుతున్నా, నువ్వు కొట్టకపోతే నన్ను ఎవరు కొడతారు నాన్న, కొట్టునాన్న అనేవాడు. కానీ ఎప్పుడు కూడా ఎదురు తిరిగి ఒక మాట కూడా నా కుమారుడు నాకు చెప్పలేదు. అలాంటి చిన్నపిల్లలాగా తాగున్న వాళ్ళు ఎవరన్నా తిట్టినా మాట పడతలేదు ఈ రోజు ఎవరన్నా, ఒక మాట అనేది పడతలేదు. అలాంటిది ఓ లెంపకాయ కొట్టినా, నాన్న నా బాధ నాది, నీ బాధ నీది, నువ్వు కొట్టకపోతే నన్ను ఎవరు కొడతారు నాన్న, కొట్టినా అని కూడా అలా అన్ని కూడా రోజుల్లో ఎవరున్నారని అంత సౌమ్యుడు నా బిడ్డ. మరి అలాంటి పరిస్థితిలో మొన్న ఆగస్టు నెలలో, అదే జూలై అయిపోయిన తర్వాత ఆగస్టు నెలలో కొంచెం టైఫాయిడ్ జ్వరం హాస్పిటల్కి తీసుకెళ్ళాం. హాస్పిటల్కి తీసుకువెళ్తే అన్ని పరీక్షలు చేయించారు. బ్లడ్ టెస్ట్లు ఎన్ని చేయించారు, అన్నీ చేయించేస్తే ఏమీ లేదు. షుగర్ ఉంది బిడ్డకి, షుగర్లో నార్మల్గా ఉన్నది, బీపీ లేదు, ఏమీ లేదు, షుగర్ లేదు. లైట్గా టైఫాయిడ్ జ్వరం, లైట్గా పాములు కూడా అటాక్ అయినాయి అని 15 రోజులకి మందులు రాశారు బిడ్డకి. 15 రోజులు మందులు వాడాడు చక్కగాను. మరి ఇంకొక 5 రోజులు కూడా ఎక్స్ట్రా వాడాడు. డాక్టర్ గారు సరిపోయింది, బాగా ఆరోగ్యం బాగా శుభ్రంగా ఉన్నారు. నేను అంతకుముందు తాగుతూ ఉంటే చెప్పేవాడు, సాయంత్రం మాటలు డైలీ తాగకపోతే ఉండలేకపోతున్నానా అనేవాడు. నువ్వు ఒక పని చేయనా, తాగకపోతే ఉండలేకపోతే సాయంత్రం మాటలు ఏదో పప్పులు తింటాం అలవాటు చేసుకో. నువ్వు సాయంత్రం తాగుతూ మానేసావంటే అదే తాగాలనిపిస్తుంది మనసు. కానీ మన మనసు దేనికి అలవాటు పడితే అదే దానికి అలవాటు పడతాం. సాయంత్రం ఏదైనా తినటానికి, ఏదైనా పళ్ళు కానీ పలహారాలు కానీ ఏదైనా తెచ్చి తినటానికి అలవాటు చేసుకో అని అంటే, నేను చిన్నపిల్లలు అంటున్నాను పప్పులు తింటా కానీ వాడు. అలా అన్న పరిస్థితిలో ఈ టైఫాయిడ్ జ్వరం వచ్చినాక తగ్గిపోయిన తర్వాత బిడ్డ పప్పులు తెచ్చుకోవడం మొదలెట్టాడు. మందు మానేసి ఆయనకి ఏమైనా కావాలి, బెల్లం కావాలో లేకపోతే చేకుడీలు ఇలాంటివి తెచ్చుకునేవాడు. ఓ దాంట్లో పెట్టుకునేవాడు, ఒక్కడే ఆ పప్పులు తింటా ఉండేవాడు. అంత సౌమ్యంగా చక్కగా వాళ్ళు పొద్దున్న సాయంత్రం బైబిల్ చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, ఈ పప్పులు తింటా ఉండేవాడు. మొన్న ఒక 20 రోజుల క్రితం మా మిసెస్ చిన్న అబ్బాయి దగ్గరికి వెళ్ళొచ్చింది. వెళ్ళొస్తే ఎవరైనా తమ్ముడు ఎలా ఉన్నాడో అన్నయ్య ఎలా ఉన్నాడో అని అడుగుతాడు. ఎప్పుడూ అడగలేదు. అమ్మ తమ్ముడు పప్పులు పంపించాడా అని అడుగుతున్నాడు. పప్పులు పంపించాడా అని అడుగుతుంటే బిడ్డ అప్పుడు నాకు గ్యాప్ వచ్చింది అన్నమాట. నేను పప్పులు తింటా నేర్చుకోమన్నాను కదా, బిడ్డ రోజు పప్పులు తింటున్నాడని అనుకున్నా. లేదు తమ్ముడు నువ్వు చిన్నపిల్లడు అంటే తమ్ముడు పప్పులు పెట్టాక అన్నది వాళ్ళ అమ్మ. అయిపోయింది. తర్వాత మొన్న 12వ తారీఖు ఫస్ట్ మన జనవరి మన దశమ ఫస్ట్ రోజు నెల ఫస్ట్ తారీఖుని బండి కొనుక్కుంటానని కొత్త బండి కొనుక్కున్నాడు. ఎన్నో ప్రణాళికలు వేసుకున్నాడు బిడ్డ. అంటే గతించిన జీవితం అంతా కూడా బిడ్డ దేవుడికి అర్పించేసుకున్నాడు. ఎన్నో శ్రమలు పడ్డాడు. అసలు ఆడు పడ్డ శ్రమలు నేను కూడా పడి ఉన్నాను. శ్రమలంటే మామూలుగా ఈ సంసారంలో అది లేదు ఇది లేదు సమస్య కాదు, కానీ భార్యాభర్తల సమస్య. భార్యాభర్తల సమస్యలోనే చాలా నలిగిపోయాడు బిడ్డ. నలిగిపోయి మరి ఎప్పుడైతే దేవుడిని నమ్ముకుని బిడ్డ ఉన్నాడో, మన జనవరి మన ఫస్ట్ తారీఖుని బండి తీసుకున్నాడో, 13వ తారీఖుని సోమవారం ఫుల్ వర్షం, మధ్యాహ్నం వరకు కూడా వర్షమే, కుంభ వర్షం. మధ్యాహ్నం కొంచెం తెరపిచ్చింది. నాన్న బండి GPS ఏదో చేయించాలంట, అది బండి ఎక్కడున్నా కనపడుతుందంటే ఎవరైనా పట్టుకుపోతేనే అది చేయించుకుని వస్తాను, ఇన్సూరెన్స్ కూడా అన్నీ కట్టేసాను, మరి చేసారో లేదో చూసి నేను సర్వీస్ వస్తాను, బండి వేసి వెళ్ళాడు బిడ్డ. వెళ్ళి మరలా 4 గంటలకు వచ్చాడు. 2 గంటలకు వెళ్ళాడు, మళ్ళీ 4 గంటలకు వచ్చి ఏదో కార్డు కావాలంట, ఇన్సూరెన్స్ బండికి అయింది కానీ నాకు చేయలేదు, నేను కూడా నాకు కార్డు ఇస్తే మొత్తం ఇది అయిపోద్ది అంటే కార్డు అట్టుకెళ్ళి చేయించి 7 గంటలకు వచ్చాడు బిడ్డ.
మరి భోజనం ఒక్కడే స్నానం చేసేయడు, ఒక్కడే స్నానం చేస్తాడు, పనిలో ఒక్కడే ఒక్క నిమిషం లేచేయడు, ఒక్కడే స్నానం చేస్తాడు రోజు కూడాను. అలాగే స్నానం చేసి బట్టలేసి చక్కగా అలా పేతురు దగ్గర ఇంటికి వెళ్ళి పేతురు దగ్గర అలా చాలాసేపు ఒక గంట సేపు కూర్చుని మాట్లాడుకున్నారు. 8 గంటలకి 8:15 వచ్చి భోజనం చేశాడు. భోజనం చేసి రోడ్డు మీదకి వెళ్ళి మళ్ళీ ఒక అరగంట కూర్చున్నాడు. కూర్చుని వెళ్ళి ఇంట్లో పడుకున్నాడు. పడుకున్నాక నేను బయటకు చదువుకున్నాను. 9:30 పావుతక్కువ 10 అవుతుంది ఆ టైంకి. వాళ్ళ అమ్మగారు వెళ్ళి ఏరా బాబు అంటే పెద్ద కూతురు ఫోన్ చేసింది పాలకొల్లు నుంచి. పెద్ద కూతురు ఫోన్ చేస్తే డాడీ నాతో సరిగ్గా మాట్లాడలేదు అని అన్నదంట. అంటే వాళ్ళ అమ్మ వెళ్ళి పెద్దోడా ఏ నీ కూతురు సరిగ్గా మాట్లాడలేదు అని కోపం వచ్చేయడమ్మా డాడీ అంటుందిరా అంటే, ఎందుకు మాట్లాడలేదమ్మా, మధ్యాహ్నం ఇందాక ఫోన్ చేసి అన్నీ మాట్లాడాను, బాగానే ఉన్నారు అని మా అన్నాడు. బాగానే ఉంది, చక్కగా ఉంది. 10 గంటలకు పడుకున్నాడు. పడుకున్న బిడ్డ మనం లెగుస్తాడు అనుకుంటా కానీ మరి రాత్రి 11:30 12 ప్రాంతంలో లేచి బయటకు కూడా వెళ్ళినట్టు చప్పుడైంది మాకు. తలుపు వేసుకోవాలి, ఇప్పుడు తలుపు తీసే ఉంటాను. తెల్లారి పొద్దున 7 అవుతుంది. 7 గంటలకి లేస్తాడు. 7 గంటలకు మేము ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మేమో పొద్దున్న లేకడంతో వంటగదిలోకి వచ్చేస్తాం, వంట చేస్తాం, మా క్యారేజీలు పెట్టాలి కదా, ఆ పనిలో ఉంది ఆమె. నేను ఇంకా పిల్లలు లేగలేదు ఏంటని వెళ్ళి ఇలా తలుపు తీసేటప్పటికి ఇలా మంచం మీద ఇలా పడుకుని ఇలా చూస్తున్నట్టు నోరు ఆడిచి కళ్ళు చూస్తున్నట్టుగా ఉంది నాకు. బిడ్డ చనిపోడు అనుకోలేదు నేను. చూస్తూ ఉంటుంటే అదేంటి బాబా చూస్తున్నా లేచిరారా అంటున్నాను నేను. లేవట్లేదు. దగ్గరికి వెళ్ళి పట్టుకునేటప్పటికి మనసు ప్రాణం లేదు. ఆ కూర పెట్టుకున్నాడేమో, ఆ చేతులు కూడా ఇలాగే ఇలా పెట్టుకుని చెయ్యి ఎలా ఉంది ఎలాగ ఉంది గుండె మీద పెట్టుకుని చేతులు బిగిసిపోయి ఉన్నా, కళ్ళు తెరిచే ఉన్నా. ఒకసారి నాకు గుండె ఆగిపోయినట్టు అయిపోయింది. పెద్ద పెద్ద ఎర్రికేకలు వేసాను, ఏం చేసాను నాకే తెలవదు. ఇది పరిగెత్తిన చూసేటప్పటికి ఏమీ లేదు, కనుమాయ కింద అయిపోయింది అన్నమాట. మరి ఏంటి పరిస్థితి ఏంటని అనుకుంటే, నేను బిడ్డ చనిపోయిన తర్వాత 3 రోజుల దాకా అసలు నాకేమీ తినబుద్ధి అవ్వలేదు. 3 రోజుల తర్వాత నేను ప్రార్థన చేసుకున్నాను, ఏంటి ప్రభువా బిడ్డ మరి ఇంత చక్కగా మారాడు కదా, మేమేం ప్రార్థన చేసేవాళ్ళంటే రోజు తల్లిని మేమోను బిడ్డని నీకు అర్పించేసాం ప్రభా, నీ సేవకుడిగా అంగీకరించుకో, నీ దాసునిగా చేసుకో, మరి నీ చిత్తమైతే నీ సేవ చేయాలి, బిడ్డనే పాస్టర్ ట్రైనింగ్ పంపిస్తామని అనుకున్నాం. మేము జనవరి వెళ్ళిన తర్వాత పండగ తర్వాత పాస్టర్ ట్రైనింగ్ పంపిద్దాం అనుకున్నాం. జనవరి 1ని బాప్తీసం తీసుకుంటానని కూడా అన్నాడు. ఇంత చక్కగా బిడ్డ మారాడు కదా ప్రభు అని నీ సన్నిధానంలోకి నీ పాదదాసునిగా నీ పరిశుద్ధ మార్గంలో బిడ్డను నడిపించండి, మీ దాసునిగా చేసుకుని మీ సేవకునిగా చేసుకోండి అని మేము ప్రార్థన చేసేవాళ్ళం. మరి దేవుని చిత్తం ఏమైతే ఉందో తెలియదు కానీ 3 నెలల క్రితం నా భార్యకి కల వచ్చింది. కళ్ళలో ఏడుస్తుంది మధ్య రాత్రి అర్ధరాత్రి పూట ఏడుస్తూ ఉంటుంటే పైకి ఏడిసేస్తుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు లెగ్గొడితే లేచి కూర్చుని ఇంకా ఏడిసేస్తుంది, ఏం చెప్పట్లేదు. కొంచెం ఓదార్చాక ఏంటని అంటే పిల్లోడు చచ్చిపోయినట్టు కల వచ్చింది అన్నారు. ఇదేంటమ్మా పిల్లోడు చచ్చిపోయినట్టు కలవటం అంటే 3 నెలల క్రితం జరిగింది అది. ఇదేంటమ్మా పిల్లోడు చచ్చిపోయినట్టు కలవటం ఏంటని గబగబా లేచి కంగారు పడి వెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి బిడ్డ లేకపోతే లేచాడు. ప్రార్థన చేసి శాసకుడు ఇదేంటమ్మా ఏదమ్మా అలాగే వస్తుందా అనుకున్నాం. మేమేమనుకున్నామంటే మరి అంతకుముందు నెల 10 రోజుల క్రితం ఎలా ఉండేవాడు అంటే కొంచెం లోకానుసారంగా లోక తీరుగా ఈ మానసిక రుగ్మతంతో బాధతోటి ఉండేవాడు కదా. దేవుడు చనిపోయినట్టు కాల్సిందంటే ఆ జీవితంలో చనిపోయి ఇప్పుడు నూతనంగా బిడ్డ జన్మించాడు కాబట్టి నూతనంగా బిడ్డను దేవుడు ఏర్పరచుకున్నాడు. అదమ్మా అంతేగా చనిపోవటం కాదు అని మేము అనుకున్నాం. మామూలుగా మేము ఏదో ప్రార్థన చేసుకున్నాం కాబట్టి మరి ఆ ప్రార్థనలో ఆ రకంగా మేము ఊహించుకున్నాం. దేవుడు మేము అడుగుతున్నాం కదా బిడ్డనే మార్చు ప్రభు మార్చిపోని బిడ్డ మార్చి అంటే అనుకున్నాం. ఈ ఏడుస్తూ ఉంటే రోడ్డు అంటే పరిగెత్తిపోతుందంట. ఏడుస్తూ ఉంటే పరిగెత్తిపోతా ఉంటే ఓ పాస్టర్ గారు ఎదురొచ్చారంట. ఎదురొస్తే ఇంటికి ఏడుతున్నామమ్మంటే ఏడన్నా అయ్యో నా కొడుకు చచ్చిపోయింది పాస్టర్ గారు అన్నారంట. పాస్టర్ తెలుసున్నాను ప్రసాద్ గారు అని గురుపూడి. అదేంటమ్మా మీ అబ్బాయి చచ్చిపోతాడంటే మీ పెద్ద అబ్బాయేనా అన్నాను. అవునండి పెద్ద అబ్బాయి అంటే ఇదేటమ్మా ఇప్పుడే నాకు ఎదురయ్యాడు ఇక్కడ తెల్ల బట్టలు వేసుకుని బైబిల్ ఎట్టుకుని వెళ్తున్నాడమ్మా, నాకు ఎక్కడ ఎదురైతే చచ్చిపోయాడు అంటాడు. చచ్చిపోలేదమ్మా అది మీ అబ్బాయి వెళ్తున్నాడు బైబిల్ ఎట్టుకుని తెల్ల బట్టలు ఎట్టుకుని తెల్ల బట్టలు వేసుకున్నాడు బైబిల్ ఎట్టుకుని నడిచి వెళ్తున్నాడు, నాకు ఇప్పుడే ఎదురయ్యాడు ఇక్కడ అన్నంట పాస్టర్ గారు. అలాగా చెప్పి ఏడుతుంది. అది దేవుడు మార్చాడు అనుకున్నాం. కానీ ఆ కళ మొన్న నెరవేరింది అనమాట. బిడ్డ ఏంటంటే మారాడు, దేవుడికి అర్పించేసుకున్నాడు సమస్తం. ఈ లోకంలో ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో శ్రమలు పడ్డాడు. ఈ శ్రమల నుండి అన్నిటి నుంచి విముక్తి చేయాలి, భార్యాభర్తతో కలిసి శుభ్రంగా జీవించాలని కోరుకున్నాడు. అయితే దేవుడు ఏమన్నా అనుకున్నంటే నువ్వే వచ్చేవాడు. అది ఆకార ప్రార్థన, మా బిడ్డ చేసుకున్న ఆకార ప్రార్థన ఏంటంటే ఆ ప్రార్థన కూడా ఫోన్లో పెట్టుకున్నాడు. ప్రార్థన చేసుకుని సరిగ్గా ఆ రోజున 8:38 ప్రార్థన చేసి ఎందుకంటే ప్రభువా కష్టంలో ఉన్నప్పుడు కూడా సరైనది ఎంచుకోవటానికి నాకు సహాయం చేయము, శోధన అధిగమించడానికి మంచి మరి నీ చిత్తానుసారంగా నడవటానికి నాకు బలాన్ని దయచేయము, నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని నన్ను జీవింపనీయము. ఈ ప్రార్థన చేసుకున్నాడు బిడ్డ. ఏమన్నాడు? దేవా ప్రభువా, మరి కష్టంలో ఉన్నప్పుడు కూడా, కష్టంలో ఉన్నప్పుడు ఒకసారి ఏవో చెడ్డ చెడ్డ ఆలోచన, చెడ్డ చెడ్డ తలపులు, చెడ్డ నిర్ణయాలు తీసుకుంటారు కదా. మరి అలాంటి నిర్ణయాలు తీసుకోకుండా, చెడ్డ నిర్ణయాలు తీసుకోకుండా కష్టంగా ఉన్నప్పుడు కూడా సరైనది నిర్ణయం తీసుకునే చక్కని ఆలోచనగా ఆలోచించి నీ శోధన జయించి మరి నీ చిత్తానుసారంగా నడిచే భాగ్యం నాకు ఈ ప్రభు అని దేవుడిని అడిగాడు అనమాట. అంటే కష్టంలో ఒకసారి చెడ్డ తలుపులు వస్తాయి, చెడ్డ ఆలోచనలు వస్తాయి. అలాంటి శోధన రాకుండా మంచిగా నీ చిత్తానిగా దేవుడికి అప్పగించేసాడు. ఎవరికి? నా జీవితాన్ని నీకు అప్పగించేస్తున్నాను, నాది కాదు ప్రభు, నీ చిత్తానుసారంగా జీవించే జీవితాన్ని మరి నీ చిత్తానుసారంగా నడవటానికి నాకు కృప దయచేయండి, బలాన్ని దయచేయండి అని, అలాగే మీ ఇష్టంగా మీకు నచ్చినట్టుగా జీవించే జీవితాన్ని నాకు ఇమ్మని అడిగాడు అన్నమాట దేవుడు.
మాట ఆడికాక దొడ్డగుంట దొడ్డగుంట
అప్పుడు మరి దేవుడు ఇంకా దేవుడికి ఎంతకన్నా మంచి స్థలం ఏం కావాలి? ఇప్పుడు యేసుప్రభు వారు సిలువేసినప్పుడు ఎడమవైపున ఒకరిని కుడివైపున ఒకరిని దొంగలు ఇద్దరు సిలువేసినప్పుడు ఎడమవైపున దొంగ యేసుప్రభు వారిని హేళన చేశారు. నువ్వు దేవుడు అయితే నిన్ను రక్షించి మమ్మల్ని కూడా రక్షించమన్నారు. కుడివైపున దొంగ ఏమన్నాడు? బాబు మనమై